ద్రోణాచార్యుడు ఏకలవ్యుడి బొటనవేలుని గురుదక్షిణగా తీసేసుకున్నాడు. ఎందుకు తీసేసుకున్నాడు అంటే ఏదో అర్జునుడి కన్నా గొప్పవాడైపోతాడని తీసేసుకోలేదు. పాండవులు ద్రోణాచార్యుల వారితో కలిసి ఒకసారి వేటకు వెళ్లారు. వేటకు ఎందుకు వెళ్ళాలి అంటే వాళ్ళు ధనుర్విద్య నేర్చుకున్నారు కదా. ఒక పరిగెడుతున్నటువంటి మృగం మీద బాణం వెయ్యగలడా వేయలేడా అని పరీక్షించడానికి తీసుకువెళ్ళాడు. అక్కడికి వాళ్ళు వేట కుక్కల్ని తీసుకెళ్లారు. వేట కుక్క అంటే దానికి ఒక లక్షణం ఉంటుంది. ఎవరైనా చాలా విచిత్రంగా కనపడ్డారనుకోండి, అది మొరుగుతుంది. ఆ వేట కుక్కకి అడవిలో ఏకలవ్యుడు కనపడ్డాడు. వీడేంటి విచిత్రంగా ఉన్నాడు, ఆ ఈకలు తలకి కట్టుకున్నాడు, మొలకి జంతు చర్మం కట్టుకున్నాడు అని దానికి వింతగా అనిపించి ఏకలవ్యుణ్ణి చూసి మొరిగింది. తనని చూసి మొరిగిందన్న కోపంతో ఆరు బాణాలు కిందకి, ఆరు బాణాలు పైకి కుక్క నోట్లోకి కొట్టాడు. కుక్క నోరు మళ్ళీ మూసుకోకుండా మొరగకుండా కొట్టాడు. ఒగుర్చుకుంటూ ద్రోణాచార్యుడి దగ్గరికి వచ్చింది ఆ కుక్క. ద్రోణాచార్యుడు చూశాడు, అయోగ్యుడికి విలువిద్య దొరికింది ఎక్కడో. ఒక కుక్కకి మొరగడం ధర్మం. మొరగడం ధర్మమైనటువంటి కుక్క మొరిగితే ఓర్చలేక ఆరు బాణాలు కిందకి ఆరు బాణాలు పైకి కొట్టాడు. సంస్కారం లేని చోటకి విద్య అబ్బింది. ఈ విద్య వాడి చేతిలో ఉంటే వాడు తన అహంకారంతో ఎవరినైనా పాడు చేస్తాడు. వాడికి ఉండకూడదు ఆ విద్య.